Hi friends, welcome to Anoo's world. Please subscribe my channel. వీడియోకి వెళ్ళే ముందు నేను ఒక క్వశ్చన్ ఇస్తున్నాను, క్వశ్చన్కి ఆన్సర్ చెప్పండి నాకు కమెంట్లో. ఇవాళ మనం చూడబోయే వీడియో వచ్చేసి ఎగ్ బుజ్జి. I mean ఒక 5 మినిట్స్లో, కరెక్ట్గా 5 మినిట్స్లో అయింది నాకైతే. సో అందుకే నేను అన్నీ క్విక్గా చేసే పెడుతున్నాను. 5 మినిట్స్లో లైక్ మనకు అన్నం తినే ముందు ఇమీడియట్గా ఏమైనా తినాలనిపిస్తే అలా ఆ టైంలో చేసుకోవచ్చు, 5 మినిట్స్లో చేసుకోవచ్చు. ఒక కళాయి తీసుకొని just 2 tablespoons of oil వేసుకొని 2 మినిట్స్ ఆయిల్ కొంచెం కాగాక నేను ఎగ్స్ వేస్తున్నాను. డైరెక్ట్గా ఆయిల్లోనే 4 ఎగ్స్ వేస్తున్నాను. 4 గుడ్లు తీసుకొని జస్ట్ అలా తీసి కొట్టి గుడ్లు అందులో వేసాను. లోపలివి కరెక్ట్గా 4 తీసుకున్నాను. అంటే లైక్ ఇంట్లో కర్రీస్ ఏం లేనప్పుడు, లేదంటే పిల్లలకైనా పెద్దలకైనా తినాలనిపించినప్పుడు కర్రీస్, అండ్ ఇమీడియట్గా 5 మినిట్స్లో మనకి ఎగ్ కర్రీ తినాలనిపించినప్పుడు ఏమీ ఇంగ్రీడియంట్స్ లేకుండా, ఏమీ ఆనియన్స్ అలా కట్ చేసుకోకుండా ఈ కర్రీ మనం చేసేసుకోవచ్చు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఎవరు చేసినా బాగుంటుంది. చిన్న పిల్లలైనా లైక్ బ్యాచిలర్స్ అయినా జస్ట్ 5 మినిట్స్, ఎగ్జాక్ట్లీ 5 మినిట్స్లో అయిపోయింది నాకు. 5 మినిట్స్లో చేసేసుకోవచ్చు. 5 మినిట్స్ కంటే ఎక్కువ మీకు టైం పట్టింది అంటే నాకు కమెంట్ చేయండి. ఫర్ షూర్గా 5 నిమిషాల్లో మనకి కర్రీ అయిపోతుంది. లైక్ ఎగ్ బుర్జీ లాంటిది అనమాట. ఒక్క నిమిషం మాత్రం కలపకూడదు. ఎగ్స్ వేసిన తర్వాత ఎగ్స్ అనేవి ఆయిల్లో కొంచెం ఫ్రై అయ్యేలాగా ఉండాలి కాబట్టి ఒక నిమిషం పాటు దాన్ని అలా వదిలేయాలి. ఎగ్స్ వేసిన తర్వాత, 4 ఎగ్స్ వేసిన తర్వాత చూడండి, వేసిన తర్వాత ఒక నిమిషం ఆగిన తర్వాత బాగా కలపాలన్నమాట. ఒక నిమిషం కరెక్ట్గా మీరు టైం పెట్టుకొని చేయండి కర్రీ, కరెక్ట్ 5 మినిట్స్లో అయిపోతుంది. ఒక 1 మినిట్ తర్వాత బాగా కలపాలి. అంటే ఎగ్ ఆయిల్లో కలిసేటట్టుగా మొత్తం, అంటే మనకి బాయిల్ అవ్వాలి కదా, సో అట్లా అనమాట. కొంచెం బాయిల్ అయిన తర్వాత ఫ్రై కూడా అవ్వాలి కాబట్టి మొత్తం కలిపితే మనకి అప్పుడు బాగుంటుంది, కర్రీలా ఉంటుంది కాబట్టి మొత్తం కలపాలి. ఎగ్ అంతా స్ప్రెడ్ అవ్వాలి కదా, సో అదంతా అలా కలపాలన్నమాట. నెమ్మదిగా కలిపినా పర్లేదు, ఎలా మీకు ఎలా అనిపిస్తే అలా చేయండి. అలా వదిలేస్తే ఏంటంటే మాడిపోద్ది అనమాట. ఒక 1 మినిట్ తర్వాత అలా మీరు కలపకుండా వదిలేస్తే ఎగ్ అనేది గిన్నెకి అంటుకొని మాడిపోద్ది, అడుగు మాడుతుంది అనమాట. సో అలా కాకుండా మనం కలుపుతూ ఉంటే కర్రీ మాడదు. ఎలా అంటే చాలా ఫ్రెష్గా అండ్ సూపర్ టేస్టీగా ఉంటుంది. అస్సలు ఏమి రాని వాళ్ళు కూడా దీన్ని ఫాలో అయ్యి చేసేయచ్చు. సూపర్ అంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. 5 మినిట్స్లో రెడీ అయిపోద్ది మీకు కర్రీ. బాగా కలిపేయండి. జస్ట్ అదిగోండి నేను ఎలా కలుపుతున్నానో అలా కలిపేసి పక్కన పెట్టండి. ఇంకా నేను 1 మినిట్ కంటే ఎక్స్ట్రానే ఉంచినట్టున్నాను. లైట్గా బ్రౌనిష్ కలర్ వచ్చిందనమాట. అలా కూడా కాదు, ఎగ్జాక్ట్లీ 1 మినిట్ టైం పెట్టుకొని కలిపేసేయండి, సరిపోద్ది మీకు, కరెక్ట్గా సరిపోతుంది టైం. సో బాగా కలపండి. ఎలా అంటే అలా, అంటే అడుగు మాడకుండా ఉండాలని కలపమని చెప్తున్నాను అనమాట. అలా కలపండి.
కలిపేసేసి అలా కలుపుతూనే ఉండాలి మనకి. సో జస్ట్ 1 మినిట్ పాటు ఫుల్గా డీప్గా మొత్తం అంతా కలిసి ఆయిల్ కూడా దీంట్లోకి ఎగ్లోకి కలిసేటట్టుగా మొత్తం కలిపేసేయాలి కర్రీ. ఎలా అంటే చిన్న చిన్న పీసెస్ మనకి ఎగ్ అయ్యేలా కలిపేసేస్తే సరిపోద్ది. ఎగ్ బుర్జీ ఎలా ఉంటుందో అలా కలిపిన తర్వాత జస్ట్ 2 టేబుల్ స్పూన్స్ ఆఫ్ కారము, చిటికెడు పసుపు అండ్ హాఫ్ టేబుల్ స్పూను ఉప్పు వేసుకుంటే సరిపోతుంది. అంటే ఎగ్స్ 4 తీసుకున్నాం కాబట్టి 2 టేబుల్ స్పూన్స్ కారం సరిపోతుంది. ఎక్కువ కారం తినే వాళ్ళైనా తక్కువ కారం తినే వాళ్ళకైనా సరిపోతుంది. చిటికెడు పసుపు అండ్ ఉప్పు అన్నమాట. ఉప్పు హాఫ్ స్పూన్ సరిపోతుంది. ఎక్కువ ఫుల్ స్పూన్ వేసామనుకోండి ఎక్కువ అయిపోతుంది అనమాట. తక్కువైనా వేసుకోవచ్చు కానీ ఎక్కువైతే కష్టం అవుతుంది. సో చూడండి, జస్ట్ కరెక్ట్గా హాఫ్ టేబుల్ స్పూన్ వేసాను నేను. వేసిన తర్వాత కలిపేయటమే. ఈ మనం కలిపేలోపు కర్రీ అయిపోద్ది అనమాట. జస్ట్ హాఫ్ మినిట్ కలిపేసి మసాలా ఉంటే మసాలా వేసుకోవచ్చు, గరం మసాలా లేదంటే ధనియాల పొడి అలా వేసుకోవచ్చు. అది ఆప్షనల్, ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. నేను చెప్పాను కదా క్విక్గా 5 మినిట్స్లో అయిపోయేది కాబట్టి మనం ఏదైనా ఉన్నా వేసుకోవచ్చు. బట్ అల్లం పేస్ట్ మాత్రం వేసుకోవద్దు, ఎందుకంటే అదంతా అంటుకొని ఫ్లేవర్ బాగుంటుంది బట్ అడుగంటుతుంది అనమాట, అంటే టేస్టీ ఉండదు అల్లం పేస్ట్ వేసి. అది డిఫరెంట్ కైండ్ ఆఫ్ కర్రీకి పనికి వస్తుంది. చూడండి, నేను జస్ట్ పించ్ ఆఫ్ మసాలా వేసాను, చిటికెడు మసాలా. అంటే లైక్ నేను తీసుకున్న స్పూన్తో జస్ట్ పావు టీ స్పూన్ మసాలా వేసి మళ్ళీ ఒక్కసారి అన్నీ కలిసేలాగా కలిపాను అనమాట. కారం, ఉప్పు, పసుపు, ధనియాల పొడి కలిసేలాగా కలిపి జస్ట్ హాఫ్ మినిట్ మూత పెట్టి వదిలేసాను సిమ్లో. సో మన కర్రీ రెడీ అయిపోయింది. చాలా బాగుంటుంది, తిని చూడండి.